మంచిగా చేయాలి తొందర తొందరగా మంచిగా చేసి రైతులకు నీళ్ళు ఇయ్యాలి కానీ మేము మేడిగడ్డ పోతాం బొందల పోతాం ఇదే రాజకీయమా అనిపించుకుంటుందా ఇవి కాదు కావాల్సింది రాష్ట్రానికి ప్రజలకు కావాల్సింది ఓడొచ్చు వాళ్ళకి గెలవచ్చు ఎవరికి శాశ్వతం కాదు మళ్ళీ డబల్ స్పీడ్తో మేము అధికారంలోకి వస్తాం అప్పుడు మేము గిట్లే మాట్లాడానా ఈ పద్ధతి అనుసరించాన్నా మిగిలితారా మీరు నశంలో కూడా ఈ అహంకారంతో దుర్మార్గమైన విధానంతో నదుల నీళ్ళ మీద నీకు అవగాహన లేదు నన్ను అడిగినట్టు నేను చెప్పు కదా అడిగే సంస్కారం ఉండద్దా తెలివి ఉండద్దా అన్నా ఏం దగ్గర ఇట్లా అంటాను కేఆర్ఎంబికి అప్పవైపు ఏం చేయాలి ఈ పొన్నాళ్ళ లక్ష్మయ్య గారు ఉన్నాడు హరీష్ రావు ఉన్నాడు నేను నా ఒక కడియం సిఆర్ ఉన్నాడు నీళ్ళ మీద పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఎవరిని అడిగినా చెప్తుంటాం కదా మీకు తెలివి లేకపోతే ఎప్పుడు ఆగమవుడు బడ్జెట్ ఆపి తీర్మానం పెట్టుడు నేను ఒక్కటే మాట మీతో చెప్తున్నా దయచేసి నిన్న కూడా అని నాతో హైదరాబాద్లో సార్ అసెంబ్లీలో తీర్మానం అయిపోయింది కదా ఇంకా నల్లగొండ చెలో నల్గొండ ఎందుకని అసెంబ్లీలో తీర్మానంతో అయిపోదు చెలో నగొండతో కూడా అయిపోదు దయచేసి ఎప్పటికప్పుడు కృష్ణా నదిలో బ్రిజేష్ ట్రిబ్యునల్లో మన వాటా తేలే వరకు న్యాయమైన వాటా తేలే వరకు మన నీళ్ళ హక్కులు మనకు దక్కే వరకు ప్రతి సందర్భంలో ఈ ఐదు జిల్లాల ప్రజలు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఐదు జిల్లాల ప్రజలు ఎప్పటికప్పుడు మనం పోరాడడానికి సిద్ధంగా ఉండాలి ఈ సభ వేటిక నుంచి చెప్తేనే ప్రజలకు అర్థమైందనే ఉద్దేశంతో నేను మీ అందరినీ శ్రమ పెట్టి సభ పెట్టినది తప్ప ఇది రాజకీయ సభ కాదు ఇలా ఏ ఎలక్షన్ లేదు పార్లమెంట్ ఎలక్షన్ కూడా ఇంకా రెండు నెలలకు మూడు నెలలకు ఉన్నది ఏం లేదు నేను ఇలా వచ్చింది రాజకీయాల కోసం కాదు కాబట్టి దయచేసి మీ అందరినీ కోరేది ప్రజలు ఎప్పటివరకైతే మన హక్కుల మీద న్యాయమైన పోరాటాలకు సిద్ధంగా లేకపోతే బొండిగా విసుకెత్తారు తప్ప మనకు న్యాయం జరగదు అందుకే మీ అందరినీ కూడా ఇలా సభలో ఉన్నవాళ్ళను టీవీలో నా ఉపన్యాసం వింటున్న వాళ్ళను మీకు నేను చెప్తా ఉన్నా నేను మీ బిడ్డను పదిహేను ఏళ్ళు పోరాడి సాగు నోట్ల తలకాయ పెట్టి చివరికి సాగు ధర దాకా పోయి ఈ తెలంగాణ తెచ్చింది నేను అందుకే నాకు గర్జు ఉంటుంది ఫికర్ ఉంటుంది తన్లాట ఉంటుంది నాశనం కావద్దనే తపన ఉంటుంది దీన్ని అర్థం చేసుకొని ఎప్పుడు యాక్షన్ కార్యక్రమాలకు పిలిపించినా ప్రభుత్వం యొక్క దమన నీతి నిండగా రేపు చేయాలి చాలా చేయాల్సి ఉంటుంది ఇయాలని ఇట్లా మోపు చేసిన కరెంటు రేపు ఇస్తారా మార్చిలో ఏప్రిల్ మే నెలలో ఇస్తారా అసెంబ్లీ జనరేటర్ తెచ్చి పెట్టారు అంత పాటు గనులు ఎన్నో సార్లు నేను చెప్పిన అసెంబ్లీలో మీరు విన్నారు ఇదే